స్వయం సహాయక సంఘం మహిళలను కోటీశ్వరులుగా చేయాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి revanthreddy సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి damodarrajanarasimha అన్నారు. బుధవారం పుల్కల్ మండలం సింగూరు చౌరస్తాలోని ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన అందోల్ నియోజకవర్గం మహిళా శక్తి సంబరాలలో టీజీఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డితో కలిసి మంత్రి damodarrajanarasimha పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వయం సహాయక సంఘాల మహిళలను ఉద్దేశించి మంత్రి మాట్లాడారు. మహిళల సంక్షేమం కోసం వారిని కోటీశ్వరులుగా చేయాలనే లక్ష్యంతో రాష్ట్రంలో congress ప్రభుత్వం పని చేస్తున్నట్లు తెలిపారు. చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న మహిళలకు నూతన వ్యాపార అవకాశాలను కల్పిస్తూ వారిని ఆర్థికంగా అభివృద్ధి చెందేలా చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహిళా శక్తి కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలోనే మొదటి మహిళా శక్తి పెట్రోల్ పంపులు sangareddy జిల్లాలో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ పెట్రోల్ పంపు విజయవంతంగా నడుస్తున్నట్లు, ప్రతిరోజు 5 నుండి 6 లక్షల టర్నోవర్ సాధించడంతో పాటు 16 మంది స్వయం సహాయక సంఘాల మహిళలు ఈ పెట్రోల్ పంపు ద్వారా వివిధ రకాలుగా ఉపాధి పొందుతున్నట్లు మంత్రి తెలిపారు. రాష్ట్రంలో మొదటిసారిగా మహిళా క్యాబ్ డ్రైవర్లుగా 50 మంది మహిళలకు శిక్షణ కార్యక్రమం జిల్లాలో పూర్తి చేసినట్లు తెలిపారు. వీరందరికీ త్వరలో రాయితీపై కార్లు ఇప్పించేలా జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ మెప్మా అధికారులు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. వీటితోపాటు వ్యవసాయ రంగంలో పురుగు మందుల పిచికారీ కోసం డ్రోన్ల వినియోగంపై స్వయం సహాయక సంఘాల మహిళలకు శిక్షణ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. డ్రోన్ కొనుగోలు కోసం 8 లక్షల రూపాయల వరకు స్వయం సహాయక సంఘాల మహిళలకు రాయితీ రుణం అందజేసి డ్రోన్లను కొనుగోలు చేసేలా చర్యలు తీసుకున్నట్లు మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా అందోల్ నియోజకవర్గ పరిధిలోని 9 మండలాలకు చెందిన స్వయం సహాయక సంఘాల మహిళలకు ప్రభుత్వం విడుదల చేసిన రాయితీ రుణాల చెక్కులను మంత్రి అందజేశారు. మహాలక్ష్మి పథకం ద్వారా గడిచిన సంవత్సర కాలంలో 200 కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయడం ద్వారా 6,680 కోట్ల రూపాయల లబ్ధి పొందినట్లు మంత్రి తెలిపారు. విద్య, వైద్యం, సామాజిక భద్రత, మహిళా సాధికారతే ప్రభుత్వ లక్ష్యంగా ముందుకు సాగుతుందని మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వం స్వయం సహాయక సంఘాల మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం చేపట్టిన మహిళా శక్తి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నారు. ఈ సందర్భంగా బ్యాంక్ లింకేజీ రుణాలు 516 సంఘాలకు 53.92 కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు, 4,538 సంఘాలకు 10.38 కోట్ల రూపాయల బీమా పరిహారాలు, మొత్తం 32 మంది సభ్యులకు 51.30 లక్షల రూపాయలు, మొత్తం 64.81 కోట్ల రూపాయల చెక్కులను అందజేశారు.
వీటితో అర్హులైన లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Chandrasekhar, DRDO Jyothi, RDO Pandu, ప్రజాప్రతినిధులు, అందోల్ నియోజకవర్గం పరిధిలోని 9 మండలాలకు చెందిన మండల మహిళా సమాఖ్య సభ్యులు, గ్రామ సమైక్య సభ్యులు పాల్గొన్నారు.
సర్కారు భూమి ఉండి హైవే మీద కానీ మండల హెడ్ క్వార్టర్ కానీ అర్ధ ఎకరమే కానీ ఎకరమే భూమి ఉంటే ఖచ్చితంగా మొట్టమొదట గుర్తించేది ఆ మహిళా సంఘానికి అనే విషయాన్ని మీకు సమయంగా తెలియజేస్తున్నాను. మనం ప్రోత్సహించాలి. ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాల, dress stitching, drones, fish outlets, dairy ఫామ్లు. మీకు అందరికీ ఒక విషయం చెప్తాను. ఈరోజు మీ అందరూ చాలా మంది ఈరోజు కలుపుకున్న ఆలోచన 1992లో నాకు ఆలోచన కలిగింది. ఆనాడు నేను ఎమ్మెల్యేని, ఆనాడు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ 1992 ఆనాడు లోన్లు అన్నిపిస్తుంటే మహిళలు అడిగినారు, సార్ మాకు ఒక పౌల్ట్రీ పెట్టియవా అని చెప్పి 90 జాగిప్పి కొన్ని చెప్పి సర్కారు తోటి మేము ఒక పౌల్ట్రీ మొదలు పెట్టుకుంటాము, ఒక కోళ్ళ షెడ్ మొదలు పెట్టుకుంటాము అని చెప్పి ఆనాడు పెద్దరంపేట గ్రామానికి 5 ఎకరాల భూమి బస్వాపూర్ శివార్లో ఇప్పించింది. ఆనాడు 1992లో 5 ఎకరాల భూమి. అదే రకంగా నేరడగుంట అందోళ మండలంలో అక్కడ కూడా పౌల్ట్రీ చేసుకోవడానికి ఆ మహిళా సంఘాలన్నీ కలిపి ప్రత్యేకంగా ఈ సంఘాలకు పౌల్ట్రీ వేసుకునే మొత్తము దాని యొక్క ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత అంటే 30 లక్షల ఆ కాలంలో 5 ఎకరాల భూమి, సబ్సిడీ కనీసం 15 లక్షల సబ్సిడీ, ఓ 10, 10, 12 లక్షల లోను, మిగతా అంతా కూడా మహిళా సంఘాలకు ఆపో సంఘం 5,000 వేసుకుంటే ఓ అద్భుతమైన ఆలోచన ఆచరణ దాల్చిన ఉంటే నేను ఆనాడు 1994లో ఓడిపోయాను. కానీ ఈనాడు అందోల్ మండలే కానీ, పుల్కల్ మండలే కానీ, చోట్కూరు మండలే కానీ, మునిపల్లి కానీ, ఏ మండలైనా సరే ఎక్కడైతే ప్రభుత్వ సర్కారు భూమి ఉందో ఖచ్చితంగా ఎకరమే కానీ, 2 ఎకరాలే కానీ, 3 ఎకరాలే కానీ ఖచ్చితంగా ఈ సంఘాలకు ఇవ్వాలి. ఒక కేవలం పెట్రోల్ బంకే కాదు.
ధైర్యంగా యాత్రలు జాతరలు అన్ని చేసుకుంటామని చెప్పి మరి అంత చక్కటి ప్రభుత్వం మరి మన ముఖ్యమంత్రి revanthreddy గారు మరి ఈరోజు చేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? కోటి మహిళలు.